ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగు హిందూ క్యాలెండర్ ప్రకారము నాలుగవ నెల ఆషాఢమాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాలలో ఉన్న నేలను ఆషాఢమాసం అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అంటారు. వర్ష ఋతువు ఆషాఢమాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనము మొదలవుతుంది. దక్షిణాయనము పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని చెప్తారు. ఈ మాసంలోని త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీన్ని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని 4 భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. అధిక ఆషాఢమాసం వచ్చిన సంవత్సరము పూరీ జగన్నాథ ఆలయంలోని మూల విరాటుని ఖననం చేసి కొత్త దారు విగ్రహాలను చేయిస్తారు. దీన్ని నవకలేబర ఉత్సవం అంటారు. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు ప్రయాణిస్తున్న సూర్యుడు 3 నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఈ రోజున పగలు రాత్రి నిమిషం గడియ విగడియల తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథిన విష్ణు పాలకడలిపై యోగ నిద్రలకు వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోని ఏకాదశిని తొలి ఏకాదశిని, శయన ఏకాదశి అని అంటారు. దీన్ని ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. తెలుగునాట ఇది తొలి ఏకాదశి. ఈ రోజున పేల పిండిని తింటారు. ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది. ఈ మాసంలో ఇంద్రియ నిగ్రహంతో ఆహార విహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ జీవితాన్ని గడపడం కోసం పూజలు, వ్రతాలతో నవదంపతులకు ఆషాఢ నియమం పాటించమని చెప్తారు. ఆషాఢ మాసంలో నవదంపతులు కలవకూడదనే ఆచారాన్ని మన దేశంలోని హైందవేతర మతస్థులు కూడా కొన్ని చోట్ల పాటిస్తూ ఉంటారు.
ఆషాఢమాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. ఆడవారు ఒక్కసారైనా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఆహారంలో మునగకాయలను విరివిరిగా వాడాలంటారు. ఆషాఢమాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి సూర్యునికి అర్ధార్పణ చేసి పూజలు చేస్తే రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు, తామర పువ్వులు సమర్పించడం వల్ల విష్ణుమూర్తికి విశేషమైన పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. అంతేకాదు, ఆషాఢమాసంలో దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి, లక్ష్మీ కటాక్షం వస్తుందని చెప్తారు.